అధ్యక్షులు, భారత కమ్యూనిస్టు పార్టీ కడప జిల్లా కార్యదర్శి శ్రీ గాలి చంద్ర గారికి, ఈనాటి ఈ అభినందన సభకు కారకుడైన భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య గారికి, సభావేదికాసీనులైన వివిధ పార్టీల ప్రజా సంఘాల నాయకులకు, విజ్ఞులకు, ప్రాజ్ఞులకు, ఈ అభినందన సభకు విచ్చేసినటువంటి ఈశ్వరయ్య గారి హితులకు, సన్నిహితులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, భారత కమ్యూనిస్టు పార్టీ దాని అనుబంధ సంస్థల కామ్రేడ్లకు, మీడియా మిత్రులకు అందరికీ వందనం, అభివందనం. ఈశ్వరయ్య గారిని చూస్తే నాకు అడవి రాముడు సినిమాలో ఎన్టీ రామారావు పాడిన ఒక పాట జ్ఞాపకానికి వస్తుంది. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని పెన్నిధులవుతారు, ఇలవేల్పులవుతారు అనే అడవి రాముడు సినిమాలో అన్న తారక రాముడు పాడిన ఆ పాట నాకు జ్ఞాపకం వస్తా ఉంది. కృషి ఇంటూ కసి is equal success. కృషి ఇంటూ కసి, ప్రయత్నము ఇంటూ పట్టుదల is equal to విజయం. కృషితో నాస్తి దుర్భిక్షం అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఈ యొక్క నిర్వచనాన్ని ఈశ్వరయ్య గారు తన జీవితంలో నిజం చేశారు. స్వయం కృషి, స్వీయ ప్రతిభతో ఒక సామాన్యుడు మాన్యుడు అసామాన్యుడు కాగలడని, ఒక భద్రంపల్లె బాలుడు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాగలడని, ఒక అన్నమ్మ హాస్టల్ విద్యార్థి ఒక జాతీయ పార్టీ అయినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీకి రాష్ట్ర రథసారథి కాగలడని స్వయం కృషి, స్వీయ ప్రతిభతో ఈశ్వరయ్య గారు నిరూపించారు. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టెనేని పట్టు పట్టవలయు, పట్టి వీట కంటే పడి చచ్చుటే మేలు, విశ్వదాభిరామ వినురవేమాని పట్టుదలకు మారుపేరుగా ఒక కార్యశీలుడుగా, కార్యశూరుడుగా, కార్యదక్షుడుగా నిరూపించుకున్నాడు గుజ్జుల ఈశ్వరయ్య. ఒక పోరాట యోధుడు, ఒక నిరాడంబరుడు. కాబట్టి ఈశ్వరయ్య గారి నాయకత్వంలో, నేతృత్వంలో అటు కడప జిల్లాలో, ఇటు రాష్ట్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ 3 పువ్వులు 6 కాయలుగా వికసించాలని, శుక్లపక్షం నాటి చంద్రుని వలె దినదిన ప్రవర్తమానం కావాలని నేను ఆశిస్తున్నాను. చివరిగా మహాప్రస్థానంలో శ్రీశ్రీ గారు చెప్పినట్లు మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి, కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం? రేచుల వలెను త్రాచుల వలెను ధనంజయుడిలా సాగండి, కనపడలేదా మరో ప్రపంచపు అగ్ని కరీటపు దగదగలు, ఎర్రబావుట నిగనిగలు, హోమజ్వాల బొగబొగలు అనే శ్రీశ్రీ ప్రస్థానాన్ని ఈ యొక్క గుజ్జుల ఈశ్వరయ్య గారి నాయకత్వంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆ మహాప్రస్థానం సాగాలని, ఆయన చేసే ప్రయత్నం ఫలప్రదం, జయప్రదం, శుభప్రదం కావాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ జయీభవ దిగ్విజయీభవ అని ఈశ్వరయ్యను ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరి తరపున ఒక్కసారి శాలువతో సన్మానిస్తాను.
Red salute comrade G Eswaraiah గారికి, రెడ్ సెల్యూట్ కామ్రేడ్ జి ఈశ్వరయ్య గారికి.